ఏయ్ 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 బాగుంది, ఆడు. మహేష్ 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 వేసేయమ్మా. పాటి గారు పాయింట్.
ఢిల్లీ ఢిల్లీ
లోపల రా. Net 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 Nakul Mamidi point.
Super drop తీసాడు.
పాటి గారు పాయింట్. అలా ఏయ్, ఏయ్. నా పాటి గారు సర్వీస్ కొట్టబోతున్నారు ఇప్పుడు. ప్రేక్షకుల ఊహాల్లోనే నక్కుల మామిడి పాయింటా, పాటి గారు పాయింటా?
బండి డాన్స్ చేస్తావా నైట్? కాదు.
Well service, well service. Oh wonderful play, wonderful play.
బాగా ఆడుతున్నారు defence.
What is that, what is that Daniel అన్న? నీ పొడవు కాదు సరిపోదు, డెడ్ లైన్ పడాలి. సైడ్కి వెళ్ళండి అమ్మా, సైడ్కి వెళ్ళాలి.
Side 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 side.
ఓ
Point point ఆడనా
మా ఎంపైర్ మీద తగిలింది. ఎంపైర్ గారు కొంచెం చూడండి జాగ్రత్త.
బాబు?
ఓ డానియల్ అన్న వండర్ఫుల్ సార్, వండర్ఫుల్.
ఉన్నది ఈడ. హలో పాటగారు బాల్ కాయినా మేము
Score is equal. పాటి గారు సెవెన్, నకుల్ మామిడి seven.
Equal score.
Oh wonderful block, well block, well block, well block, well block from Nakul Mamidi players.
Ball కాయినా कुत्ता नहीं किया।
ఫైనల్లోనే ఎవరైతే బాగా గట్టిగా ఆడితే వాళ్ళకి బెస్ట్ ప్లేయర్ గా వెయ్యి రూపాయలు స్పాన్సర్ చేస్తున్నారు. పోడల్పు నుంచి అబ్బాయి అబ్బాయి నాయుడు గారు వెయ్యి రూపాయలు బెస్ట్ ప్లేయర్ గా స్పాన్సర్ చేస్తున్నారు. కావున స్పాన్సర్ చేస్తున్నారు.
అయ్యి కొట్టే
వండర్ఫుల్ ప్లే ఫ్రమ్ పాటి గారు.
మూర్తి ఆడలేదు ఇంకా.
అలాగే బెస్ట్ ప్లేయర్ కి పోడల్తి గ్రామం నుంచి అబ్బాయి నాయుడు గారు బెస్ట్ ప్లేయర్ ని వెయ్యి రూపాయల బహుమతిని అందజేస్తామని ఇప్పుడే అనౌన్స్మెంట్ చేశారు. అబ్బాయి నాయుడు గారికి మా పాటిగారు గ్రామం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
మీ అమ్మ జీవితం అలాగే గురు.
బెస్ట్ ప్లేయర్ కి వెయ్యి రూపాయల బహుమతి. ఓ వాడేసాడు వాడేసాడు అన్న డానియల్ అన్న.
డబల్ బ్లాక్ తా. రైట్.
బాలేజ్ రైట్. నక్కుల మామిడి పదకొండు, పాటిగారు పది. టైమ్ అవుట్ ఫ్రమ్ పాటిగారు. Court change.
Nakkula Mamidi పదకొండు, పాటిగారు పది. హోరాహోరీగా మ్యాచ్ కొనసాగుతూ ఉంది. ఆడియన్స్ అందరు సపోర్ట్.
సాక్షి గారు, ఆట గారు చేంజ్ పాయింట్ పాటి గారు, సూపర్ ఎక్సలెంట్ వావ్.
టచ్ ఇవ్వండి, టచ్ ఇవ్వండి.
పాయింట్ నక్కుల మామిడి.
మంచి పాయింట్ అల్లుడు.
స్వామివారి మహాశివరాత్రి శుభాకాంక్ష. మహాశివరాత్రి పాయింట్ నక్కుల మామిడి.
ఇలా ఉంటుంది అదే అంతే కదరా బాబా.
నక్కుల మామిడి పాయింట్. కోర్టు చేంజ్ అయినాక ఒక రేంజ్ లో ఆడుతుంది మరి నక్కుల మామిడి.
పాయింట్ పాటి గారు. స్వామివారి మహాశివరాత్రి మహోత్సవం సందర్భంగా volleyball బెస్ట్ ప్లేయర్ కు పోడెల్తే గ్రామం నుంచి అబ్బాయి నాయుడు వెయ్యి రూపాయలు. నక్కనాయుడు పాయింట్, నక్కనాయుడు పాయింట్. పాటి గారు క్లియర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. మేము ప్లేయర్స్ కొంచెము ఇబ్బందిగా ఉంది. నక్కనాయుడు పాయింట్,
లోపల లోపల ఆడు.
ఎగరా వేనటేర పుట్టరచ్చిది
నక్కనాయుడు
మీ చెప్పునా?
Game ball. పాటి గారు పాయింట్.
నలకల మాట పాయింట్.
Hello hello hello.